పరిస్థితి లేదు. ఈరోజు మీడియా సంస్థలు కూడా ఒక పార్టీకి కొమ్ము కాస్తూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, కొన్ని పత్రికలు అయితేనేమి, మరి అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి ఒక పార్టీకి కొమ్ము కాస్తూ మరి 24 గంటలు కూడా ఆ పార్టీ గురించి మరి అదేవిధంగా ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ పార్టీ గురించి విమర్శించడం. ఈరోజు ఏ చిన్నది కార్యక్రమం జరిగినా కూడా, ఏ చిన్న సంఘటన జరిగినా కూడా దాన్ని వైఎస్ఆర్ పార్టీకి ఆపాదించి మరి దీన్ని చిలువలు పలువలుగా చేసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మీరు ప్రజల కోసం ఏదన్నా ప్రజల యొక్క సమస్యల గురించి మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ పేపర్లో కానీ చూపాలి తప్ప ఈరోజు ఇన్ని అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, ఇంత అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని దాడులు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఈ ఛానళ్ళకు కానీ ఈ పత్రికలకు కానీ కనపడలేదా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. కాబట్టి మీరు